వీటికంత ఊపు లేనట్టుందమ్మా. వాడంత ఊపు కనపడలేదు.
పశు పోషకులకు ప్రోత్సాహకంగా దాతలు ఈ యొక్క రికార్డును బ్రేక్ చేసిన జతకు ప్రైజ్ మనీని ప్రకటించవచ్చు.
కాలు ముందు అడుగు ముందు పడాలి.
మీరు కమిటీ వాళ్ళకి తెలియజేస్తే మీ పేరుని అనౌన్స్ చేస్తారు.
ఇదో అది అడుగు అవగల పడతా ఉన్నా పక్క ఆడనే పడ్డది. పోవడం అందుకు వీస్తుంది కాలు. ఇవి పోలేవు.
GLR bulls Garikipati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత భగవంత్ కేసరి 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈ విభాగంలో 2019వ సంవత్సరం రికార్డు 19 బాళ్ళు తిరిగి 215 అడుగులు లాగితే 6 సంవత్సరాల రికార్డును అధిగమించవచ్చు. ఆ యొక్క రికార్డును ఎదురూరి లక్ష్మారెడ్డి గారు, గాలివరిపల్లె గ్రామం, కారంపూడి మండలం, గుంటూరు జిల్లా, ప్రస్తుతానికి పల్నాడు జిల్లా వారి జత 2019వ సంవత్సరం ఈ స్కోర్ తోలగలిగింది.
సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. GLR bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భగవంత్ కేసరియా.
బొమ్మాని పెద్ద వెంకటరెడ్డి గారు, బొమ్మాని చిన్న వెంకటరెడ్డి గారు, మేకలపల్లె గ్రామస్తులు కమిటీ వారికి 5,000 రూపాయలు ఇచ్చారు కోర్టు మెయింటెనెన్స్ కింద. అలాగే మేకల అచ్చిరెడ్డి కలుకులపాడు 5,000 రూపాయలు, బైరెడ్డి వెంకటరెడ్డి ఎర్రగొండపాలెం 5,000 రూపాయలు.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భగవంత్ కేసరి.
మందా వెంకటేశ్వరరెడ్డి బండకు గొలుసు 4500 కమిటీ వారికి అందజేయడం జరిగింది. మేకల తిరుపతి రెడ్డి మేకలవారిపల్లి గ్రామస్తులు కమిటీ వారికి 2000 రూపాయలు అందజేయడం జరిగింది. ప్రోత్సాహంగా మొదటి బహుమతి 70,000. ఈ భాగానికి మొదటి బహుమతిగా 70,000 రూపాయలు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొదటి బహుమతిగా 70,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు రెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, నాగంపల్లి గ్రామం, మాజీ మండల పార్టీ అధ్యక్షులు కొనకర్మం ఇట్లా వారి చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతి 70,000 రూపాయలు స్పాన్సర్ చేయడం జరిగింది. అలాగే రెండో బహుమతి 50,000 రూపాయలు శ్రీ మాలపాటి వెంకటరెడ్డి గారు, ఏఎంసీ చైర్మన్ మార్కాపురం. మూడో బహుమతిగా 35,000 రూపాయలు శ్రీ వంగపురపు గురువయ్య గారు, టీడీపీ నాయకులు కొనకనమిట్ల వారి.
2 నిమిషాల 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా?
నాలుగో బహుమతి 20,000 రూపాయలు శ్రీ బాపనపల్లి వెంకటేశ్వర గారు, గౌరవ అధ్యక్షులు శాలివాహన అన్నదాన సత్రం వెలుగొండ వారి చేతుల మీదుగా నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు. ఐదో బహుమతిగా 15,000 రూపాయలు శ్రీ బండారు గురువయ్య గారు, గాజులపల్లి. ఆరో బహుమతి 10,000 రూపాయలు శ్రీ బెల్లంకొండ విజయలక్ష్మి గారు, బీజేపీ నాయకులు గారు, వీరి చేతుల మీదుగా ఈ యొక్క నీ కేటగిరీ విభాగానికి
5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతుంది మెజార్టీ. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ కౌంటింగ్.
భగవత్ కేసరి మజాకా.
కట్టలు చిన్న కట్టలు 7. మధు గారు, గత సంవత్సరం రికార్డు 2019 రికార్డు కూడా ఉంది. 19 బాలు తిప్పి 214 అడుగులు దాటితే రికార్డు బద్దలు.
దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 3 నిమిషాల
ఈ కేటగిరీ విభాగంలో బహుమతి రాని జతలకు
GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా?
చారిటబుల్ ట్రస్ట్ అధినేత దాసు వెంకటేశ్వరరెడ్డి గారు అటార్నీ లా యుఎస్ఏ వారి చేతుల మీదుగా బహుమతి రాని ప్రతి జత కూడా 5,000 రూపాయలు కన్సోలేషన్ గా ప్రకటించారు.
నూకబడలా 4 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సువత్సల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు.
ఆ తదుపరి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా అందుబాటులో అవుతారు. మీరు ప్రదర్శన కొనసాగుతున్న చివరి 5 నిమిషాల లోపు
పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం.
ఎలిగొండ స్వామి తిరునాళ్ళ పెట్రోల్ లేకుండా మంట మండుతుంది.
చాలా 55 సెకండ్లు ముందున్నాయి. జనాలు చప్పగా ఉన్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరుల, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. గ్రామాల్లో రైతులు పండుగ వాతావరణంలో ఆనందంగా, ఆహ్లాదకరంగా, ఉత్సాహంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. రైతులు ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా?
భగవత్ కేసరిల మజా దాబిడి టీవీడే.
Left side Bhagavanth, right side Kesari. Bhagavanth Kesari. ఏమది? ఆహాహాహాహా. బసవా బాహుబలి చాలా 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహాహాహాహాహా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహాహా. ఆహా. I don't care. Bhagavanth Kesari. ఆహా. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం లాగితే ఇలా జనాలు సప్పగున్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా? పాత రికార్డు పోవచ్చు, ఉండొచ్చు, చూడాలి. మీ కేకలతో అయితే పోతానే మీరు జనాలు విజిల్లు కేకలేస్తే. రైతు సోదరులారా, వెలుగొండ వెంకటేశ్వర స్వామి భక్తాదులారా,
భరతమాత ముద్దు బిడ్డలారా, మీ కేకలు కేరింతలే ఈ జతకు లైలాన్ దుప్పట్లు. ప్రోత్సాహ బహుమతి
5116 మందా కొండారెడ్డి గారు, ఊరు కలుజువలపాడు. మందా కొండారెడ్డి గారు 5116. మధు వచ్చి చూసుకో అవకాశం. ఏడుసో. ఆహా, 5116 రికార్డు దాటితే కలుజువలపాడు మందా కొండారెడ్డి గారు.
అవకాశం వచ్చిందండి. 2019వ సంవత్సరం ఎదులపల్లి శ్రీనివాసరెడ్డి లక్ష్మీరెడ్డి గాంధవారిపల్లి అకౌంటులో
సమయం 5 నిమిషాలు ఉన్నది.
5,000 ప్రోత్సాహ బహుమతి. చూడాలి మరి.
16వ రౌండ్ 4 స్థానంలో కొనసాగుతున్నాయి. మందా కొండారెడ్డి గారు కలుజువలపాడు వారు 5116 కన్సలేషన్ ప్రైజు. 19 రౌండ్లు తిరిగి 215 అడుగులు లాగితే
ఈ న్యూ కేటగిరీ విభాగంలో 2019 సంవత్సరం ఎదురూరి లక్ష్మారెడ్డి, గాజవరిపల్లి గ్రామం, కారంపూడి మండలం, గుంటూరు జిల్లా వద్ద 5914 అడుగుల దూరం లాగి ప్రస్తుతానికి ఇప్పటి వరకు రికార్డులు కొనసాగుతున్నవి.
సంపటం వీరబ్రహ్మం నాయుడు గారు ఉయ్యందన గ్రామం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. తగ్గేదేలా పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. వైల్డ్ ఫైర్ సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. 3 నిమిషాలు సమయమా? కొండారెడ్డి గారు ట్రాన్స్ఫర్ చేస్తారు మరి.
ప్రోత్సాహక బహుమతి కింద పాత రికార్డు 5914 అడుగులు లాగగలిగితే మంద కొండారెడ్డి కలుజులపల్లి గ్రామస్తులు 5,000 రూపాయలు ప్రోత్సాహక బహుమతి కింద స్పాన్సర్ చేశారు.
2 నిమిషాల సమయమా? మందా కొండారెడ్డి గారు రెడీ చేస్తాడన్న 5116
మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్,
215 అడుగులు లాగితే రికార్డు మధు.
మీ అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ అయినట్టే.